వచ్చి తనను టార్చర్ పెడతాడని భయపడుతూ ఉంది. వాడో పెద్ద శాడిస్ట్ వెధవ, అలాంటిది వాడు ఇచ్చి చెల్లెలి జీవితాన్ని నాశనం చేస్తారా? దయచేసి పెళ్లి చెయ్యించొద్దు నాన్న, చెయ్యొద్దు నాన్న, చెల్లెలు కా సంతోషంగా ఉండాలి నాన్న, ఇలాంటి శాడిస్ట్ వెధవని చేసుకుంటే జీవితాంతం చెల్లి బాధపడుతూనే ఉంటుంది నాన్న అని చెప్పనేసరికి ఎంత చెప్తున్నా కానీ ఏమీ వినిపించుకోదు ప్రభావతి. మీరంతా కావాలని చెప్తున్నారు. ఏంట్రా ఈ బాలుగాడంటే నీకు ఇష్టం ఉండదు కదా, బాలుగాడు నిన్ను ఎప్పుడు పడితే అప్పుడు కొడుతున్నాడు కదా, అలాంటి తప్పుడు వీడి మాటలు నమ్మి ఈ పెళ్లి చెడగొట్టడానికి వచ్చారా? శృతి నువ్వు అబద్ధం చెప్తున్నారా అని చెప్పి అనేసరికి, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటి, నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు అని చెప్పనగానే, ఏంటి ఇదంతా, ముందు పెళ్లి జరగనివ్వండి, ముహూర్తం టైం అయిపోతుంది, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పను. కానీ నీకేమైనా పిచ్చా ప్రభావతమ్మ, నీకు అర్థం కాదా ఏంటి? నా చెల్లెలికి ఈ శాడిస్ట్ వెదవికి పెళ్లి జరగడానికి వీల్లేదు. ఏంటి నాన్న నువ్వు సైలెంట్గా ఉంటావేంటి? వీడికి చెల్లికి పెళ్లి జరగకూడదని వీడిని నేను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయింది. సమయానికి శృతి రవి వచ్చి వీడి గురించి చెప్తున్నా మీరు ఎందుకు నమ్మడం లేదు? వీడు మేక మేకతోలు కప్పుకున్న పులి నాన్న, అది మీకు అర్థం కావట్లేదు. చెల్లి జీవితాంతం చస్తూ బ్రతుకుతుంది నాన్న, వీడిని గనక పెళ్లి చేసుకుంటే. దయచేసి నా మాట విను నాన్న, ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు నాన్న అంటూ మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా ఎవ్వరు కూడా ఏమీ వినిపించుకోరు. పెళ్లి జరగాల్సిందే అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి సత్యం, ఏంటండి మీరు ఏం మాట్లాడరేంటి, వీళ్ళు కావాలనే అబద్ధం చెప్తున్నారు. మొదటి నుంచి బాలుకి సంబంధం అంటే ఇష్టం లేదు, కావాలని ఈ శృతితో కలిసి ఇలా నాటకం ఆడుతున్నట్టున్నారు అంటూ మాట్లాడేసరికి సత్యం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంటి సత్యం నోటంట మాట రావడం లేదా అంటూ సురేంద్ర అయితే ఎంటర్ అవుతాడు. ఎందుకంటే వచ్చే దారిలోనే శృతి కాస్త సురేంద్రకి ఫోన్ చేస్తుంది. సురేంద్రకి ఫోన్ చేసి ఆ రోజు సీసీ కెమెరాలో రికార్డ్ అయిందంతా కూడా తీసుకురమ్మని సురేంద్రకి చెప్పి సంజు పెళ్లి చేసుకోబోతున్నాడు, తను నా ఆడపడుచు నాన్న, నీకు నేను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కానీ తను నా ఆడపడుచు, నా ఆడపడుచు జీవితం ఆ సంజు లాంటి శాడిస్ట్ వెధవ చేతిలో పడడం నాకు ఇష్టం లేదు, దయచేసి ఆ సీసీ ఫుటేజ్ని తీసుకుని పెళ్లి దగ్గరికి వచ్చేసే నాన్న, ఈలోపు నేను పెళ్లి ఆపడానికి ప్రయత్నిస్తాను అంటూ శృతి కాస్త సురేంద్రకి ఫోన్ చేస్తుంది. ఇంకా సురేంద్ర అయితే ఆలోచించేసరికి, ఏవండి తను అమ్మాయి ఆడపడుచండి, చూసి చూసి ఒక ఆడపిల్ల జీవితం ఎందుకండి నాశనం చేయడం? సంజు ఎలాంటి వాడో మనకు తెలుసు, మన అమ్మాయి వాడి నుంచి తప్పించుకుందని సంతోషపడ్డాం, అలాగే ఇంకొక అమ్మాయి బలి కాకుండా కూడా చూసుకోవాలి కదండి. మీరు వెళ్ళి ఆ శృతి శృతి చెప్పిన సీసీ ఫుటేజ్ ఏదో తీసుకురండి అనగానే అక్కడికి వెళ్ళి అడుగుతాడు. అడిగేసరికి అలాంటిదేమీ లేదు అనగానే మీరు ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఇస్తారా లేక ఐజీ గారికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పమంటారా, ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాను అనగానే వద్దు సార్ వద్దు ఇస్తాను అని చెప్పి ఏ రోజు సార్ ఏ రోజు డేటు అని చెప్పి సీసీ ఫుటేజ్ కాస్త తీసుకుని అది పట్టుకుని కాస్త ఇక్కడికి వస్తాడు. చెప్పు సత్యం, పెళ్లి చేయమని చెప్పు, నీ భార్య చెప్తుంది కదా పెళ్లి చేసేమని చెప్పు, చేసేసి నీ కూతురు జీవితాంతకాలం ఈ శాడిస్ట్ వెధవ చేతిలో బాధపడుతూ ఉంటే మీరు మాత్రం సంతోషంగా ఉందిరు కానీ అనగానే ఏంటి మీరు అనేది అని చెప్పాను కానీ నీ కొడుకు చెప్తున్నాడు, నీ కోడలు చెప్తుంది, నా కూతురు చెప్తుంది, నీ కొడుకు చెప్తున్నాడు, ఎంతమంది చెప్తున్నా నీ భార్యకు అర్థం కావట్లేదు, నీకు కూడా అర్థం కావట్లేదా? పెళ్ళి వద్దు అన్నా అంటావేమోనని చూస్తున్నాను కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు. వీడెంత శాడిస్ట్ వెదవో నీకు తెలియదు కదా, ఏంటిందాక యాసిడ్ పోసింది శృతికి వీడు కాదు అని చెప్పాడు కదా, ఒక్క నిమిషం వీడా కాదా అన్న విషయం తెలుస్తాను, వీడని తెలిస్తే అప్పుడు ఏం చేస్తావు ప్రభావతి, ఏం చెయ్యగలవని చెప్పి అనేసరికి సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. ఇంకా ఇదంతా కూడా ఇంకా స సురేంద్ర తీసుకొచ్చిన ఆ వీడియోనైతే చుట్టూ ఉన్న ఎల్ఈడిలో ప్లే చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయేసరికి ఇప్పటికైనా అర్థమైందా సత్యం, వాడు ఎంత శాడిస్ట్ ఎదవో, ఇప్పటికైనా అర్థమైందా ప్రభావతి, వాడు ఎలాంటి వాడో, ఇంకా నీ కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని అనుకుంటావా అంటూ ఇంకా సురేంద్ర సత్యానికి ప్రభావతితో మాట్లాడుతూ ఉండగా సంజు కాస్త తన రివాల్వర్ అంటే పక్కనే ఉన్న సురేంద్ర దగ్గర సురే నీలకంఠం దగ్గర ఉన్న రివాల్వర్ కాస్త తీసుకుని బాలుకి గురిపెడతాడు. ఈ పెళ్లి ఎవరైనా ఆపడానికి ప్రయత్నిస్తే ఈ బాలుని షూట్ చేసి చంపేస్తాను, నోరు మూసుకుని కూర్చో అని చెప్పి ఇంకా మౌనికకి చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ప్రభావతి కూడా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఇప్పుడు? అవును ఇప్పుడు నేను నీ కూతుర్ని పెళ్లి పెళ్లి చేసుకునేది కక్షతోటే, ఎందుకంటే శృతి నన్ను మోసం చేసి నీ కొడుకు రవిని పెళ్లి చేసుకుంది, ఈ మీనా ఆ శృతిని కాపాడడానికి నన్ను కొట్టింది, ఆ బాధలో నేనుంటే వీడు వీడు నన్ను కొట్టాడు, అందుకే వీళ్ళ నలుగురు మీద కక్ష తీర్చుకోవడం కోసమే మౌనికాని పెళ్లి చేసుకుని ప్రతి క్షణం నరకయాతన చూపించాలన్న ఉద్దేశంతోటే ప్రేమించాను అంటూ నాటకాలాడి మొత్తానికైతే ఇంతవరకు తీసుకొచ్చాను. కానీ సరైన సమయానికి వీళ్ళ వచ్చి మొత్తం నా ప్లాన్ అంతా చెడగొట్టారు. బాలుగాడిని షూట్ చేస్తాను, నోరు మూసుకుని పెళ్లి పీటల మీద కూర్చో, ఎవరైనా సరే ముందుకు అడుగు వేశారంటే మాత్రం వీడిని షూట్ చేసేస్తాను అంటూ మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి గబగబా స్టేజ్ మీదకి వెళ్ళి ఇంకా ఒకేసారి అంటే ప్రభావతి ముందుకు వస్తుందని అనుకోడు, ప్రభావతి మాత్రం ముందుకు వెళ్ళేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది సంజుకి. ఒక్కసారిగా సంజు షాక్ అయిపోతాడు. ఏంటి, నా కొడుకుని చంపేస్తావా? నా కొడుకుని, నా కూతుర్ని పెళ్లి చేసుకుని ప్రతి క్షణం టార్చర్ పెడతావా? నా కొడుకు తలకే గన్పెట్టే అంత గొప్పవాడివైపోయావా? వాడు ముందు నుంచి నీ గురించి చెప్తూనే ఉన్నాడు. నేనే పిచ్చిదాన్ని, డబ్బు ఉంది కదా, నగలున్నాయి, ఆస్తి అంతస్తుంది కదా, నా కూతురు సుఖపడుతుంది అని సంతోషించానే తప్ప వాడు చెప్పే మాటలు నేను వినిపించుకోలేదు. అదే మాటలు వినిపించుకుంటే ఇంతవరకు వచ్చేది కాదు. అలాంటిది నువ్వు నా కొడుకు తలకి గన్ గురిపెట్టి నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి పెళ్లిపేట్ల మీద కూర్చోమని చెప్తావా? చంపేస్తాను ఇంకొక్కసారి నా కు నా కుటుంబం జోలికొస్తే మాత్రం. ఇదే చివరిసారి చెప్తున్నాను. పోనీలే కదా, తప్పు చేసావేమో అని వదిలేద్దామనుకుంటే చాలా పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావు. నా కొడుకుకి గన్ను గురి పెడతావా? చంపేస్తాను. నా కొడుకుకి చిన్న గాయమైనా కానీ బ్రతకనివ్వను, అర్థమవుతుందా? బాలు, పోలీసులకు ఫోన్ చేసి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయించరా. శృతి, ఆ వీడియోని చూపించి అరెస్ట్ చేయించని చెప్పనేసరికి అలాగే ఆంటీ అని చెప్పాను. కానీ ఇంకా వద్దు, దయచేసి వదిలేసేయండి, ఇంకా ఎప్పుడు మీ కుటుంబం జోలికి రాము, ఇంకెప్పుడు మీ ఇంటి జోలికి రాము, దయచేసి వదిలేసేయండి, క్షమించి నన్ను నా కొడుకును వదిలేసేయండి అంటూ నీలకంఠం ఇంకా ప్రభావతికి అందరికీ నమస్కారం చేసి రారా సంజు అని చెప్పాను. కానీ వదులునా అన్నాను కానీ నోరు ముయిరా పద అని చెప్పి ఇంకా సంజుని ఇంకా వాళ్ళ అమ్మని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఇంకా ప్రభావతినైతే అమ్మ అంటూ గట్టిగా పట్టుకుంటాడు బాలు. ఏంట్రా నీ మీద కోపం ఉంటే మాత్రం నీ మీద ఒకడు గన్ గురిపెట్టి చంపడానికి చూస్తే చూస్తూ ఊరుకుంటానా? మీ చెల్లెలు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావని అనుకున్నానే తప్ప వాడు ఇంత శాడిస్ట్ వెదవని నాకు తెలియదు కదా. సమయానికి శృతి రవి వచ్చి ఈ సురేంద్ర అన్నయ్య గారు కూడా వచ్చి ఆ వీడియోని చూపించబట్టే నమ్మగలిగాను, లేదంటే నేను నమ్మేదాన్ని కాదు అంటూ ప్రభావతి మాట్లాడేసరికి మొత్తానికైతే తెలిసింది కదా ప్రభా, బాలు ఏదైనా చెప్తే అందులో నిజమే ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇంకా సత్యం కాస్త చెప్తాడు. మొత్తానికైతే ఇంకా బాలు వాళ్ళు ఇటు శృతి వాళ్ళు సురేందర్తో సహా అందరూ రావడంతో మౌనిక పెళ్లి కాస్త ఆగిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.